HKG I've seen this somewhere. James, is this Hong Kong? Yes, Chief, you're right. HKG is Hong Kong. Maria Lidi St. Petersburg, Russia Chief. Hong Kong St. Petersburg. Well, do ha, Russian intelligence key immediate ka inform Hong Kong Nunchi Russia Berlin last one week passengers list of నంబర్స్ ఇందులో ఇందులో ఏదో ఒక క్లూ ఉంది డోంట్ వరీ అస్లాం అది వెళ్ళి చాలా సేఫ్ అయింది వారం రోజుల్లో సెంట్ పీటర్స్బర్గ్ లో జరగ అన్ని ముఖ్యమైన ఈవెంట్స్ డీటెయిల్స్ నాకు నవాబుని మాట్లాడుతున్నాను మీ వాడిని ట్రాక్ చేసి ఇంటర్పల్ రష్యా వరకు వెళ్ళింది ఏంటయ్యా మీరు చేసింది నువ్వు వెంటనే బయలుదేరి హోటల్ కాదు సార్ మీ మెయిల్ మాకు అందింది సెక్యూరిటీ రీజన్స్ వల్ల వచ్చే వారం వరకు సెయింట్ పీటర్స్బర్గ్ లో ఎలాంటి ఈవెంట్స్ లేవు ఎందుకంటే మా ప్రెసిడెంట్ ఇక్కడికి వస్తున్నారు ప్రెసిడెంట్స్ విజిటింగ్ ద సిటీ వెన్ యా ఎల్లుండి వస్తున్నారు ఇక్కడ ఉన్న పీపుల్స్ ఫ్రంట్ పార్టీ ఎలక్షన్స్లో గెలిచినందుకు సిటీలో పెద్ద మీటింగ్ అరేంజ్ చేశారు రష్యన్ మినిస్టర్స్ ప్రెసిడెంట్ ప్రపంచ నాయకులు విదేశీ ప్రతినిధులు ఇలా అందరూ కంగ్రాట్స్ చెప్పడానికి ఎక్కువ వస్తున్నారు ఈ విషయం ఎలా లీక్ అయింది అదే నేను ఆలోచిస్తున్నాను మీ సైడ్ నుంచి ఏదైనా మా సైడ్ నుంచి మ్యాటర్ బయటకు వెళ్ళే ఛాన్సే లేదు మీ వాడు దొరికిపోతాడేమో తిరిగి వచ్చామని చెప్పు రిషి పేరు కనుక బయటకు వచ్చిందంటే మన అందరికీ ప్రమాదమే ఇది మామూలు విషయం కాదనలే అప్పన్ మళ్ళీ వాణ్ణి వాడు ఒకసారి రంగంలోకి దిగాడంటే నేను వాడిని రీచ్ అవ్వడం కష్టం అంతా సవ్యంగానే జరుగుతుంది మీరేం వర్రీ అవ్వకండి అసలా మీరు వచ్చిన విషయం గురించి తెలిసింది మీరేం చెప్పదలుచుకున్నారు ఈ మీటింగ్ ఆపి తీరాల్సిందే ఎందుకంటే రేపు ఒక ముఖ్యమైన వ్యక్తి హత్యకుడి కావచ్చు ఆ ప్రముఖ వ్యక్తి ఎవరై ఉండొచ్చు నాకు తెలియదు అది ప్రెసిడెంట్ కూడా ఆయన ఇలా చూడండి ఆఫీసర్ మీ టెన్షన్ మాకు అర్థం అవుతుంది కానీ ఈ మీటింగ్ అనేది మా దేశ మర్యాద గౌరవంతో ముడిపడి ఉన్న విషయం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆపడానికి కుదరదు రష్యా గడ్డ మీద ఒక రష్యా ప్రముఖుడు హత్యకు గురవుతున్నాడని ఎవరో ఒక హ్యాకర్ చెప్పింది నమ్మి మాట్లాడుతుంటే ఇది రష్యా ఆఫీసర్ మా డిఫెన్స్ భద్రత చాలా పవర్ఫుల్ మీ ఊహ కూడా అందరు గుర్తుపెట్టుకోండి ఇక్కడ జనరల్ బయట మీ వాడు దొరికిపోతాడేమో తిరిగి వచ్చేమని చెప్పు కనుక బయటకు వచ్చిందంటే మీ వాడు దొరికిపోతాడేమో తిరిగి వచ్చేమని చెప్పు

ఒడిస్సా స్కాట్లాండ్ ప్రిన్స్ ఫ్రాన్స్ లో మేయర్ వీళ్ళందరూ ఏదో ఒక రకంగా అప్పుడు రష్యాలో వీళ్ళ టార్గెట్ ఎవరై ఉండొచ్చు ఆయన Simple maths it. Four one three six p double six p for point. So four one three six point six six. The square is one Seventeen eleven nineteen fifty five. Defence Minister it.

ఇది ఏ లెక్క వేసినా సరే నంబర్స్ తోనే కథ ఆడుకుంటున్నాడు హాయ్ విల్ గివ్ देम మోర్ మనం అధ్యక్షుడు భవనం ముందు నిలబడి ఉన్నాం ఇక్కడ పీపుల్స్ ఫ్రంట్ పార్టీకి చెందిన మద్దతుదారులు ఎన్నో వేల మంది గుమ్ముగూడ జీతశపట్లో అధ్యక్షుడు తన ముఖ్యమంత్రితో సభకి బయల్దేరబోతున్నారు సమాచారం

ఎవరైతేల్ ఫోర్ డ్రస్ ఇది లేవరి వరకు మధ్యలో ఒక చిన్న దీవిలో ఉంది వెళ్లి రావడానికి ఒక్కటే దారి ఖచ్చితంగా మిగలేరి అని లాక్ చేసి సెక్యూర్ చేస్తుంటారు ఆ వీ డూయింగ్ ఇట్ 阿部瑠姉。